గురువుగారు, ఈ మధ్యన మనం ఎక్కడ చూసినా karungalimala karungalimala అదే ఎక్కడ చూసినా వైరల్ అయిపోతుంది అనమాట. మరి ఈ karungalimala సర్వరోగ నివారణి అని అంటూ ఉంటారు. అసలు ఈ మాటలన్నీ నిజమేనా లేకపోతే ఉత్తి అపోహలు అంటారా?
అంటే కరుంగలి అనేది ఒక నల్ల రంగు పూసుకున్న ఒక పూస లాంటిది. సో నలుపు దిష్టికి చిహ్నం, దిష్టి దోషాలకి వాడతాం. పాతాళ శంభు మురుగన్ అని తమిళనాడులో ఒక దేవాలయంలో ఈ సుబ్రహ్మణ్య స్వామికి నలుపుతో కూడుకున్న పూసల హారం వేయడం ఒక సాంప్రదాయం. సో మన దిష్టి దోషాలకి అది మన సాంప్రదాయంలో నలుపుని వాడతాం.
అవును.
అది వుడ్తో చేశారా, క్లాత్తో చేశారా, ఇంకొకటా ఇంకొకటా, దిష్టి దోషాలకు తల వెంట్రుకల దగ్గర నుంచి దిష్టి దోషాలకు నలుపు అన్ని రకరకాలుగా వాడతాం. ఈ కరుంగలి అనేది ఏమిటి అంటే, ఇది తమిళ సాంప్రదాయంలో కరుంగలి అన్న పదం వాడతారు. దానికి నిఘంటు అర్థం ఏమిటో మనకు తెలియకపోయినా మనకు తెలిసిన అర్థం ఏమిటి అంటే, కరుంగలి అనేది black ebony, black ebony wood. Black ebony అంటే సింపుల్గా మనకి అందరికీ తెలుసు, ఇది నల్ల తుమ్మ. బ్లాక్ ఎబోని అంటే నల్ల తుమ్మ.
అవును.
ఇది దీని గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉంటారమ్మా? అందరికీ తెలుసు. సో వీళ్ళు అనుకున్నట్టు అద్భుతాలు అది సర్వరోగ నివారణ కాదు, దిష్టి దోషాల వరకు ఓకే, అంతవరకు పర్వాలేదు.